అత్యాశ కక్కుర్తిపడి ఏసీబీ అధికారులకు చిక్కాడు అంతర్గాం ఎంఆర్ఓ. పెద్దపల్లి జిల్లాలో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. పెద్దపల్లి జిల్లాలోని అంతర్గాం ఎంఆర్ఓ కార్యాలయంలో పన్నెండు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కారు అంతర్గాం ఎంఆర్ఓ ఉయ్యాల రమేష్, ఆర్ఏ శ్రీధర్లు. రామగుండం మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన ఇసుక ట్రాక్టర్ నిర్వాహకుని ట్రాక్టర్ సీజ్ కాగా ట్రాక్టర్ రిలీజ్ చేసేందుకు లక్ష రూపాయలు అడగడంతో ఇసుక ట్రాక్టర్ నిర్వాహకుడు మధ్యవర్తితో పన్నెండు వేల రూపాయలు లంచం ఇస్తూ ఏసీబీ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఈ మేరకు ఏసీబీ డీఎస్పీ వివి రమణమూర్తి సోదాలు నిర్వహించి అంతర్గాం ఎంఆర్ఓను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
లింగపూర్ గ్రామంలో బండి దొరికింది సార్. ఎస్ఐ గారికి దొరికితే ఎంటీ బండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టింది సార్. పెట్టి బ్యాండ్ కేసు రాసి బ్యాండ్ ఓవర్ చేసింది సార్. తీసుకొచ్చి ఎంఆర్ఓకి అప్పచెప్పింది సార్. అప్పచెప్పి బ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు సార్. చేసుకున్నాలే మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఫైల్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించిన, రిలీజ్ ఆర్డర్ తీసుకోరా అని చెప్పి ఎస్ఐ గారు చెప్పింది సార్. పోయినాలే ఇక్కడ తహసీల్దార్ దగ్గరకు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చినాలే ఎంఆర్ఓ లక్ష రూపాయల పైన అని చెప్పి నాతో మాట్లాడింది సార్. మాట్లాడినాలే బతిలాడినా సార్, రిక్వెస్ట్ చేసిన సార్. రిక్వెస్ట్ చేస్తే డెబ్బై ఐదు వేలు అన్నాడు సార్. మళ్ళీ రిక్వెస్ట్ చేసిన సార్. రోజు రిక్వెస్ట్ చేసుకుంటా దండం పెట్టుకుంటా కాళ్ళు మొక్కుంటా రిక్వెస్ట్ చేస్తే యాభై వేలు అన్నాడు సార్. యాభై వేలు అన్నట్టుగా అస్సలు వింటలేడు సార్. ఎంత చెప్పినా కానీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా అస్సలు వింటలేడు సార్. వింటకపోతే దారంలో సేవరాను పన్నెండు వేలు మాట్లాడిందట సార్. మాట్లా దారంలో సేవరం పన్నెండు వేలు కడితే ఆయన నేను పన్నెండు వేలు కట్టినా మహేష్, నేను మాట్లాడతా అంటే అని చెప్పి అన్నాడు సార్. ఆర్ఐ అప్పుడే వచ్చి మండల ఆఫీస్కి మళ్ళా సారు కలిస్తే ఆర్ఐని పిలిపించి మాట్లాడుపో అని చెప్పి ఆర్ఐతో అన్నాడు సార్. ఆర్ఐ వచ్చి అంటే దారంలో సేరం పన్నెండు వేలు ఇచ్చిండు, నువ్వు అదే తీసుకొని రాపా అని చెప్పి దారంలో సేరం పేరు చెప్పి పన్నెండు వేల రూపాయలు నా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది సార్. ఇరవై ఐదు వేల డీడీను పన్నెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది సార్. లక్ష రూపాయలు డీడీ కట్టుకొని వచ్చినారుగా పైన డెబ్బై వేలు లక్ష రూపాయలు అని చెప్పి అంటారు, లేకుంటే పైసలు తీసుకురమ్మంటారు సార్ ఎంఆర్ఓ సార్. తీసుకురమ్మంటే అప్పుడు బా నా మనసుకు బాధ అనిపించి ఇక బండి పెట్టుకుంటా నాకు చేసుకుంటే బతికేటోళ్ళం, అదే బండి లోపల పోయినాలే మేము బతకలేము, ఇక నేను చచ్చిపోయి ఏదన్నా తాగి చచ్చిపోతా అని చెప్పి నా మనసుకు అనిపించింది సార్. బాగా ఆలోచించి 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 చేసే వరకు నాకు ఏసీపీ సార్ అని ఇట్లా లంచం ఇస్తే పట్టుకునేటోళ్ళు ఉంటారని చెప్పి నా మనసుకు తగిలింది సార్. నాకు ఫోన్ చేసి ఏసీపీ సార్ నెంబర్ కనుక్కోవడం జరిగింది సార్. కనుక్కున్న వాళ్ళే సారు మాట్లాడడం జరిగింది. జరుగుతుంటే ఏసీపీ సార్ ఏమన్నాడంటే నీకు న్యాయం చేస్తా బాపు అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడి ఇది చేసిండు సార్.